ఎవడ్రా రే?
రే హౌలే.
నీ అబ్బా.
రే, మనల్ని బయటికి నెట్టేసింది ఎవరే? I want go back.
Bar tender మీద క్రాకేసా, అందుకే గెంటేశాడు.
అప్పుడు వారి మోహన్ చూడాలి, ఫ్లష్ చేయని కమ్మలాగా.
One more peg.
No no
ఒక్క నిమిషమే.
నో.
పో, వెళ్ళు, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చెయ్యి.
ఎక్కడికే?
No time, no limits.
కాదు, నువ్వు మొన్నటి దాకా పప్పులా ఉన్నావు, ఈరోజు తెగ రెచ్చిపోతున్నావు.
నువ్వు లాస్ట్ పెగ్లో ఏదో కలిపిచ్చేసావు, అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది. I want more and more and more.
బుజ్జి కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు. మనం ఇంటికెళ్ళి బొజ్జుదాం పద.
అరే, నాకు ఇంట్లో ఉన్న మొగుడు కాదు కావాల్సింది,
మరి
అంతకు మించి.
అంతకు మించి అంటే?
అంటే
గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు, అలారమే అవసరం లేని అసాధ్యుడు, శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి.
దేనికి?
గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి. దేనికేంటి? దానికి.
ఏం మాట్లాడుతున్నావే?
అమ్మా
తెలుగులో నాకొకడు కావాలని అడుగుతున్నాను.
అమ్మా.
<laughs> Hey butterflies. <laughs>
ఎవడ్రా నువ్వు?
నా పేరు Sampu, my profession is pimp. Yes,
పింపా?
పింపా.
మీరు అడిగిన శతద్ర వంశ యోధులని, ఆజానా బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు. వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను.
అవునా? అయితే నాకు బాహుబలి కావాలి.
ఆహా, బాహుబలి కాదు, మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు.
వద్దే వద్దే.
ఆహా.
ఇది కానీ ధన్యకు తెలిసిందనుకో, షెల్ ఫక్కస్ బ్రో.
ఏమో
స్ట్రిప్పర్ని బుక్ చేసుకుందామా? ఇక్కడ పిచ్చ చీపంట. వీడెవడే పిల్లి పిత్రలా ఉన్నాడు?
బ్రోకర్ గాడు.
మేడం, బ్రోకర్ కాదు, call me pimp.
Yeah yeah okay.
ఏదో కంపలే గాని కుర్రాళ్ళెక్కడా?
Hey baby, what's up, how you doing? Hey bye, ఏమైనా కొత్త ట్యూన్స్ ఉన్నాయా?
అన్ని పాత ట్యూన్సే, కానీ కొత్తగా ఉంటాయి. కావాలా?
అరే వద్దురా మామా, let's go baby, let's party.
Bye.
We find here all colour babes. How man, check it out here the gully. Hey తమ్చి, ఏమైనా మంచి ట్యూన్
ఏయ్
మీదప్పుడే అయిపోయిందా?
ఉందా లేదా?
I have good Korean tunes. Do you want?
అరే కొరియన్ ట్యూన్ వద్దు భయ్యా, ముందు ఈ బండికి గ్రీస్ పెట్టు, కుయ్ కుయ్ సౌండ్ వస్తుంది. Hey baby, let's check it out.
చల్ చల్.
ఈడ మొత్తం ఎట్లనో ఉన్నది. Let's baby, come here come here, I show you new బొమ్మ. హలో అని బాహుబలి లాంటి టీం ఉంది, మంచి ట్యూన్ కావాలి, తీగలు తెగిపోవాలి.
ఎందుకులే, ఎన్ని కావాలి?
ఒకటే కావాలి.
4 పాటలకి ఒకటే ట్యూనా? తీగలు కాదు, ఏకంగా గిటారే విరిగిపోతుంది.
అరే వాళ్ళు కొత్త బాయ్, ఒకటే కావాలి. ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం 4 ట్యూన్ ఆర్డర్ ఇస్తా.
Time time time. ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా.
అబ్బో, మంచి ఆకలి మీదుందే గుంట.
నేను ఫస్ట్.
ఏ వీరు సల్మాలో ఉన్నారు, వీరు నాకు ఓకే.
కండలు ఉన్నవాడికి కరెంట్ ఉండదు darling. Swipe.
Okay.
Oh my God, Shahrukh Khan handsome గా ఉన్నాడు. వీడైతే నాకు okay.
She, I hate him.
Why?
వాడి చేతికి వాచ్ ఉంది. చేంజ్.
కర్మ.
ఏ అక్షయ్లా ఉన్నాడు వీడు, నాకు ఓకే.
ఏ వీరు నాకు నచ్చలేదు.
అబ్బా.
మరి షీమేల్లా ఉన్నాడు.
హే, వీడు నాకు ఓకేనే.
వీడా?
వీడా?
ఏ ఇదిగో, నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి, నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్గా ఉన్నాడు.
వీరా?
అండ్ వాడు చేయి చూడు, మోచు కూడా లేదు.
ఓకే.
ఇదంతా కాదు, వీడు నీకు నచ్చాడని చెప్పు.
నాకు ఓకే, బుక్ చేయి.
యా ఓకే, మీరు వెళ్ళండి రూమ్కి, ఆడొచ్చేస్తాడు.
ఏ రోజ్, ఏంటి నా కోసం వెయిటింగా? చెప్పు, ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టున్నావు? ఇదిగో పద లోపలికి వేసేస్తా బొమ్మ రోజ్.
ఏంట్రా వేసేది? దొబ్బై నీ అబ్బా, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా.
Rose rose rose.
నన్ను వదిలేయ్. నన్ను పట్టుకుంటున్నావే.
నేను చెప్పాను, నువ్వు కొట్టినా నేనే, నేను
వదిలేయ్, వదిలేయ్. స్ట్రిప్పర్ని కాదే.
ఏ
ప్లీజ్ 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 ప్లీజ్.
వచ్చింది పోటుగాడు కాదు, పిల్లగాడు, బెల్ బాయ్.
బెల్ బాయా? ఇదిగో నువ్వు పో.
చెప్పా.
ఛీ, అనవసరంగా ఎక్సైట్ అయ్యాను. இப்போ நான் பாக்குறேன். வாங்க தலா.
ఓకే. ఏ డ్రై ఫ్రూట్, బయటికి వెళ్ళి కాసేపు ఆడుకోపో, నేను రోజు బొమ్మ వేసుకోవాలి.
రే ఏంట్రా నీ గోలా? అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి.
మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే, ముందు నాదవని.
రే పిచ్చి పుల్క, నువ్వు పో బయటికి ఫస్ట్, ముందే బయటికి పో.
ఏ ఏ ఏ ఏ వద్దు, ఏ తోయొద్దు, ఏ డ్రై ఫ్రూట్, ఏ డ్రై ఫ్రూట్ తోయొద్దు, ఏ ఏ నాదవని, ఏ ముందు నాది.
చిచి పో దరిద్రుడా. చి, వీడికి అసలు సెన్స్ లేదు. ఏ ఆగు, ఏ
నేనే ఫస్ట్, నేనే ఫస్ట్.
Beep you bro. మీ ఊపుకి నా వెనక పగిలింది.
ఛీ, నువ్వా?
లేవండి, లేవండి ఫస్ట్.
నేను చూస్తా.